ஏற்றக் கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப, மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள், ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய், ஊற்றமுடையாய் பெரியாய், உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய், மாற்றார் உனக்கு வலி தொலைந்துன் வாசற்கண், ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே, போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோர் எம்பாவாய்.
శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియుంచిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అనునది లేకుండగా ఒకటే ధారగా క్షీరవర్షముల కురిపించెడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములనేకములు గలిగిన నందకుమారుని ముద్దుబిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా. దృఢమైన వేద ప్రతిపాద్యుడైనవాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకై లోకమునందొక రూపమును ధరించి అగుపడుచూ నిల్చిన విశిష్టమైన తేజమును గలవాడా, నిదురలేవుమా. నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలియందు విడువలేక వచ్చియుండి నీ పాదసేవకు ఉపక్రమించినటుల మేమునూ నీ గుణములందు పరాజితులమై స్త్రీత్వమగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళములాలపింపగా వచ్చియుంటిమయ్యా, లేచిరమ్ము.
ஏற்றக் கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப, மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள், ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய், ஊற்றமுடையாய் பெரியாய், உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய், மாற்றார் உனக்கு வலி தொலைந்துன் வாசற்கண், ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே, போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோர் எம்பாவாய்.
శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియుంచిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అనునది లేకుండగా ఒకటే ధారగా క్షీరవర్షముల కురిపించెడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములనేకములు గలిగిన నందకుమారుని ముద్దుబిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా. దృఢమైన వేద ప్రతిపాద్యుడైనవాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకై లోకమునందొక రూపమును ధరించి అగుపడుచూ నిల్చిన విశిష్టమైన తేజమును గలవాడా, నిదురలేవుమా.
నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలియందు విడువలేక వచ్చియుండి నీ పాదసేవకు ఉపక్రమించినటుల మేమునూ నీ గుణములందు పరాజితులమై స్త్రీత్వమగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళము లాలపింపగా వచ్చియుంటిమయ్యా, లేచిరమ్ము.
ஏற்றக் கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப, மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள், ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய், ஊற்றமுடையாய் பெரியாய், உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய், மாற்றார் உனக்கு வலி தொலைந்துன் வாசற்கண், ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே, போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோர் எம்பாவாய்.
శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియుంచిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అనున్నది లేకుండగా ఒకటే ధారగా క్షీరవర్షముల కురిపించెడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములనేకములు గలిగిన నందకుమారుని ముద్దుబిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా. దృఢమైన వేద ప్రతిపాద్యుడైనవాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకై లోకమునందొక రూపమును ధరించి అగుపడుచూ నిల్చిన విశిష్టమైన తేజమును గలవాడా, నిదురలేవుమా. నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలియందు విడువలేక వచ్చియుండి నీ పాదసేవకు ఉపక్రమించినటుల మేమునూ నీ గుణములందు పరాజితులమై స్త్రీత్వమగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళము లాలపింపగా వచ్చియుంటిమయ్యా, లేచిరమ్ము.
ஏற்றக் கலங்கள் எதிர்பொங்கி மீதளிப்ப, மாற்றாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள், ஆற்றப்படைத்தான் மகனே அறிவுராய், ஊற்றமுடையாய் பெரியாய், உலகினில் தோற்றமாய் நின்ற சுடரே துயிலெழாய், மாற்றார் உனக்கு வலி தொலைந்துன் வாசற்கண், ஆற்றாது வந்துன் அடிபணியுமா போலே, போற்றியாம் வந்தோம் புகழ்ந்தேலோர் எம்பாவாய்.
శ్రీకృష్ణుని లేపుటను ఎత్తియుంచిన కుండలు పెట్టుటయే ఆలస్యమైనట్లుగా పైపైకి ఉప్పొంగి పొరలుతుండినను ఆపుట అనున్నది లేకుండగా ఒకటే ధారగా క్షీరవర్షముల కురిపించెడి ఔదార్యము గల గొప్ప పశు సమూహములనేకములు గలిగిన నందకుమారుని ముద్దుబిడ్డడైన శ్రీకృష్ణ, తెలివి తెచ్చుకొనవయ్యా. దృఢమైన వేద ప్రతిపాద్యుడైనవాడా, ఇంతే అని చెప్పుటకు అవకాశమే లేని అపరిచ్ఛేద్యుడవే అయినప్పటికీ మా కొరకై లోకమునందొక రూపమును ధరించి అగుపడుచూ నిల్చిన విశిష్టమైన తేజమును గలవాడా, నిదురలేవుమా. నీ బలము ముందు శత్రువులు నిర్వీర్యులై నీ వాకిలియందు విడువలేక వచ్చియుండి నీ పాదసేవకు ఉపక్రమించినటుల మేమునూ నీ గుణములందు పరాజితులమై స్త్రీత్వమగు అహంకారమును వీడి నిన్ను నుతింప మంగళము లాలపింపగా వచ్చియుంటిమయ్యా, లేచిరమ్ము.